మాజీ వైస్ చైర్మన్ జబీలుల్లాకు ఒక సవాల్ విసురుతున్నాము. అభివృద్ధి మీద చర్చకు ఎప్పుడైనా మేము రెడీ. ఎక్కడికి రమ్మంటే అక్కడ మేము వస్తాము. లేదు నువ్వు టైము డేట్ ఫిక్స్ చేసి పలానా చోటికి రా అంటే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. వన్ టౌన్ ఏరియాకి రావాలన్నా గౌని సర్కిల్కి వస్తావా, ప్రొద్దుటూరులో ఎక్కడ రమ్మన్నా వస్తాము. నీకు ఛాలెంజ్ చేస్తాను. మీ గతంలో మీ పరి గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధికి మా గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధికి చర్చకు మేము రెడీగా సిద్ధంగా ఉన్నాం. టైము డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తావో చేయి, మేము సిద్ధంగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
తెలుగుదేశం మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్లా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని నువ్వు ఏమీ అభివృద్ధి చేయలేదు, అబద్ధం మాటలు మాట్లాడుతున్నావు, మా మీద తప్పుడు కేసులు పెడుతున్నావు అని చెప్పి నిందలు మోపినాడు. ఈ విషయము ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి నేను ప్రజల ముందుకు వచ్చి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాను. ముఖ్యంగా అభివృద్ధి అంటే ఒక వైసీపీలోనే నేను చూస్తున్నా. గతంలో నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, కానీ అభివృద్ధి ఒకటి ఇది చేసినామని చెప్పుకునేదానికి కూడా లేదు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ల తర్వాత మనకు దాదాపు రెండేళ్ళు కరోనా వచ్చి ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు తన చేతనైనంత సాయం చేశారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నారు. ఆ తర్వాత రెండేళ్ళు గడిచిన తర్వాత మిగిలిన మూడు సంవత్సరాలు ఉన్నాయి. మూడు సంవత్సరాల్లో మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు ఐదు వందల ఇరవై కోట్లు దాకా నిధులు మంజూరు చేయించి పనులు మంజూరు చేయించినారు. అవి ఆ ప్రాసెస్లో స్టార్ట్ అయినాయి, పనులు జరుగుతున్నాయి. ఇదే జబీవుల్లా నీకే చెప్తున్నా, పోయి మార్కెట్లో చూడు పనులు జరుగుతున్నాయా లేదా, మీరు హంబక్ మాటలు మాట్లాడతారని ప్రజలకు తెలియజేయాలా, పోయి చూడు నువ్వు. ఇంకొకటి, ఆ తర్వాత అక్కడే ప్రొద్దుటూరు ప్రజలు గర్వంగా తలెత్తి చూసే నూరు అడుగుల జాతీయ జెండా మా చిహ్నం, ప్రొద్దుటూరుకు చిహ్నం గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్కి పో, అక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయా లేదా గమనించు. నువ్వు ఊరికే ఆఫీసుల్లో కూర్చొని ప్రెస్ మీట్లు ఇవ్వడం సులువు, తర్వాత ఆ ప్రజల్లో చులకనయ్యేది మీరు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి పో, అక్కడ కొత్త బ్లాకులు ఏర్పాటు చేసి హాస్పిటల్ ఎట్లా ఉందో చూడు. పక్కనే గవిని సర్కిల్ ఉంది, అక్కడ చూడు, డివైడర్లు, సెంట్రల్ లైటింగు, అభివృద్ధి కాదా అది? మీ కళ్ళకు కానరావడం లేదా? థర్మల్ ఏరియాలో పో, థర్మల్ రోడ్డుకు బ్రిడ్జి పనులు జరుగుతున్నాయో లేదో. ఆర్ట్స్ కాలేజీలో చూడు, భవనాలు కడుతున్నాయో లేదో. కొరపాటు రోడ్లో ఇంజనీరింగ్ కాలేజ్ చూడు. అదేవిధంగా దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అమృత్ పథకం కింద మంచినీటి పైప్ లైన్లు, ఓ హెడ్ ఓవర్ ట్యాంకులు, ఇప్పుడు ఈ మంచినీళ్ళు మీరు కూడా తాగుతారు, మీకు అర్థం కావడం లేదా? డెబ్బై ఏళ్ళ కిందట ఉండే పైపులు మార్పించి ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి మంచినీళ్ళు ఇస్తున్నారు. అది ఎమ్మెల్యే ఘనత కాదా? మేము చేసిన అభివృద్ధి కాదా? మీకు కనబడడం లేదా? అదేవిధంగా మున్సిపల్ పార్కుకు రండి, గాంధీ పార్కుకు ఒక్కసారి చూడండి, మీ కళ్ళు జిగేలు మనిస్తాయి. మీరు బయట నుంచి తిరుగుతున్నారు, లోపల పోయి చూడండి. మా అభివృద్ధి ఏమో మేము చూపి మేము చేసినట్టు గర్వంగా చెప్పుకుంటున్నాం. మీరు ఒక్కటి చెప్పుకోండి, తెలుగుదేశం హయాంలో చేసినది ఒక్కటి చెప్పుకోండి, ఏమీ లేదు, శూన్యం. మీడియా ముందర కూర్చుండేది ఖర్చు లేని పని, పబ్లిసిటీ అనేది ఆగుతుండేది, ఇది పద్ధతి కాదు. ఇంకొకటి మా ఎమ్మెల్యే గారి మీద ఇంకొక ప్రధానమైన ఆరోపణ ఏం చేశాడంటే, మా నేను స్తబ్ద శబ్దంగా ఉన్నా, నిశ్శబ్దంగా ఉన్నా, నా మీద కేసులు పెట్టినాడు, నేను అందుకు రాజకీయాల్లోకి వచ్చినట్టే. రాజకీయాల్లో వస్తే నిన్ను ఎందుకు ఎవరు వద్దంట ఎవరు వద్దంటారు? అందరూ స్వాగ స్వాగతిస్తారు. కాకుంటే మనం నోరు అదుపులో పెట్టుకొని రాజకీయాల్లో నడవాలా. మీరు ఊరికే ప్రకటనల వరకే పనికొస్తారు కానీ ప్రజాస్వామ్యంలో అభివృద్ధి కోసము ఏదన్నా సమస్యలు విన్నవించేదానికి పనికిరారు. మీరు ఇప్పుడు ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మంచిగా రాజకీయాలు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.